హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. శ్రావణ మాసం మొదటి శుక్రవారము ఈ విధంగా నేను పూజ చేసుకున్నాను. ఒక షార్ట్ వీడియో మీకు షేర్ చేస్తున్నానండి. అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా లక్ష్మీదేవి అనుగ్రహం లభించాలని కోరుకుంటూ ఇవాళ వీడియోతో మీ ముందుకు వచ్చాను. శ్రావణ మాసం అనగానే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన మాసం. మనకు వరాలను కురిపించే లక్ష్మీదేవి ఈ మాసంలో భువి నుంచి దివికి వచ్చి మనకి వరాలను ఇస్తుందన్నమాట అండి. మామూలుగానే మంగళవారం, శుక్రవారం ఇల్లు అంతా శుభ్రం చేసుకొని, గడపను శుభ్రం చేసుకొని పూజించుకుంటాము. ఇంకా శ్రావణ మాసం వస్తే ఇంకా ప్రత్యేకంగా మనము గడప లక్ష్మికి పూజ చేసుకోవటము, ఉదయాన్నే నిద్ర లేవటము, పూజ గదిలో దీపారాధన చేసుకోవటం వల్ల ఇంట్లో చాలా పాజిటివ్గా కలగా లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా లభిస్తుందండి. అలాగే ఈ మాసం కోసం ఎంతోమంది ఎదురు చూస్తూ ఉంటారు. కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలన్నా, ఇల్లు కట్టడం మొదలు పెట్టాలన్నా, బిజినెస్ చేయాలి అన్నా, లేదంటే మంచి ఉద్యోగం రావాలి అన్నా లక్ష్మీదేవి అనుగ్రహము ఈ మాసంలో మనకు ఎంతో సులువుగా లభిస్తుందండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.